Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపైతే పెన్షన్దారులకైతే పెన్షన్ పంపిణీ జరగనుందండి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సచివాలయ సిబ్బందికి అయితే డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి. అదేవిధంగా రేపు ఎవరికి ఎంత డబ్బులు జమ చేయబోతుంది, సో ఎన్ని విధాలుగా డబ్బులు పంపిణీ చేయబోతుంది అనేది క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా మీరు ఏ టైంకి వెళ్ళి ఏ టైంకి పెన్షన్ తీసుకోవాలని చెప్తాను. సో తీసుకునే టైంలో మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది కూడా క్లారిటీగా చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో మనకి ఏపీలో మే నెల పెన్షన్ డబ్బులను రేపటి నుంచి రెండు విధానాల్లో పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షల మంది పెన్షనర్లలో నలభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మందికి డీబీటీ ద్వారా అకౌంట్లలో జమ చేయనుంది. మిగతా పదిహేడు పాయింట్ యాభై ఆరు లక్షల మందికి డోర్ టు డోర్ ద్వారా సచివాలయ ఉద్యోగులు జూన్ ఒకటి నుంచి ఐదవ తేదీలోగా పంపిణీ చేస్తారని పేర్కొంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా పెన్షన్లు అందించాలని కలెక్టర్లను ప్రభుత్వం కోరింది. ఇక్కడ చూశారు కదండి, ఇక్కడ మనకి కలెక్టర్ల ఆధ్వర్యంలో అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి. సో నలభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మందికి డీబీటీ ద్వారా అయితే డబ్బులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయండి. సో మీ అకౌంట్లు కనుక ఎన్పీసీఐ లింక్ అయ్యి యాక్టివ్లో ఉంటే కనుక మీకు ఉదయం నుంచి అంటే మనకి ఆ బ్యాంకులు ఓపెన్ అయ్యేది మనకి తొమ్మిది పది ఆ టైంకి ఓపెన్ అవుతాయి కాబట్టి ఆ టైం నుంచి కూడా వరుసగా అందరికీ డబ్బులు పడడం జరుగుతుందండి. సో రాత్రి తొమ్మిది పది దాకా డబ్బులు పడతాయి. జూన్ ఒకటి నుంచి జూన్ ఐదు దాకా డబ్బులు పడడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు కంపల్సరీ మీ దగ్గర అయితే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పెన్షన్ కార్డు మీ దగ్గర అయితే పెట్టుకోండి. సో వాళ్ళైతే పెన్షన్ మీకైతే డిస్ట్రిబ్యూషన్ అయితే ఈజీగా అయితే మనకి చేసేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. వాళ్ళైతే తంబేయించుకుంటారండి మీ చేత. సో ఇక్కడ డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే డైరెక్ట్ డైరెక్ట్ అయితే అకౌంట్లకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకటి నుంచి ఐదో తేదీలోగా మీ అకౌంట్లకి అయితే డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీకు డబ్బులు జమ కాలేదంటే కనుక కంపల్సరీ మీరైతే కనుక బ్యాంక్ వెళ్ళి ప్రింట్అవుట్ అయితే వేయించుకోండి. వేయించుకుని మీకు డబ్బులు పడలేదని చెప్పేసి వాళ్ళకైతే బ్యాంక్ బుక్, పాస్బుక్ అయితే వాళ్ళకైతే చూపించినట్లయితే కనుక వాళ్ళు కూడా చేతికి ఇచ్చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం ఇక్కడ మనకి ఏంటంటే కలెక్టర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి సో ఇప్పటికే ప్రభుత్వం కూడా కోరింది అందరికీ కూడా సౌకర్యవంతంగా పెన్షన్ పంపిణీ చేయాలని. సో త్వరగా కూడా మనకి ముగించే అవకాశం అయితే ఉందండి. సో మూడులోగానే అందరికీ మ్యాక్సిమం అయితే డబ్బులు అయితే జమ చేసే అవకాశం కనిపిస్తుంది ఇక్కడ. సో ఏదన్నా పెండింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఆగుతాయండి, మిగతా వాళ్ళందరికీ కూడా. సో అరవై ఐదు పాయింట్ ముప్పై లక్షల మంది ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా డబ్బులకి కూడా డబ్బులు అయితే పడిపోతాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి.